ఓకే, ఇవాళ రేపు అందరూ కూడా Sciatica నొప్పులతో బాగా బాధపడుతున్నారు. ఎక్కువ వెయిట్ ఉన్నవాళ్ళు కానీ, స్టాండింగ్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు కానీ ఈ ప్రాబ్లం వాళ్ళు బాగా బాగా సఫర్ అవుతున్నారు. వాళ్ళ కోసం కొన్ని కొన్ని ఈ ఆసనాలు చేస్తే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది, రిలీజ్ అవుతుంది. ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి డిస్క్లు మధ్యలోంచి Sciatica అనే నర్వ్ లెఫ్ట్ రైట్ రెండు వైపులా వెళ్తూ ఉంటుంది అనమాట. అది డిస్క్ కంప్రెస్ అవటం మూలంగా ప్రెస్ అయిపోయి కొంతమంది బల్జింగ్లో అవుతుంది, కొంతమంది అరిగిపోవడం మూలంగా అవుతుంది. రెండు రకాలు ఎప్పుడైనా కూడా అవ్వచ్చు. అది ఫ్రీ చేయడానికి మనము ఒకటి రెండు ఆసనాలు చేద్దాం, ఈజీగా ఉంటాయి. ఇలా పడుకోండి. ఫస్ట్ భుజంగ ఆసనం అనమాట. మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ఈ ఫస్ట్ స్టేజ్ భుజంగాసనం చేయొచ్చు. ఇలా పెట్టుకున్నాం, నిదానంగా కొంచెం పైకి లేపాలి. అలా ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 అలా 30 వరకు లెక్క పెట్టుకోండి. నిదానంగా దిగండి, అంటే విత్డ్రాగండి కిందకి. మళ్ళీ నెమ్మదిగా గాలి పీల్చుకుంటూ పైకి లేవాలి. అంటే ఇక్కడ కంప్రెస్ అవుతుంది కదా, కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట కింద వైపు నుంచి. ఇలా ఉండటం 30 వరకు కౌంట్ చేసుకోండి నిదానంగా. మళ్ళీ విత్డ్రాకండి, మళ్ళీ నెమ్మదిగా పైకి లేవండి. ఇంకొంచెం వీలైతే ఇంకొంచెం పైకి లేపడానికి ప్రయత్నం చేయాలి. ఇలా చేయడం మనం ఏంటంటే డిస్క్ల మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది, నరం ఫ్రీ అవుతుంది అనమాట. ఒక 30 వరకు లెక్క పెట్టుకోండి, నిదానంగా రకండి. వీలుని బట్టి చేయండి, బలవంతంగా చేయనవసరం పని లేదు. ఇది ఒక ఎక్సర్సైజ్ ప్రత్యేకంగా Sciatica కోసం. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే కౌ అండ్ క్యాట్కి వస్తాం. ఈ రెండు కాళ్ళు ముందుకు తీసుకుంటాం, రెండు చేతులు ఇలా పెడతాం, గాలి పీలుస్తూ ఇలా పైకి లేవాలి. లేచినప్పుడు నడుము మీద గుంట పడుతుంది. ఓకే, వదిలేస్తూ మళ్ళీ పైకి కిందకి, గాలి పీలుస్తూ వదిలేస్తూ. ఎలా ఉంటుందంటే చూడండి మరొకసారి. ఇలా గాలి పీలుస్తూ పైకి వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ.
పీలుస్తూ వదిలేస్తూ. మీకు అర్థమైంది కదా? అలా చేయటం మూలంగా ఇక్కడ నడుము దగ్గర ఉన్నటువంటి నరాలన్నీ ఫ్రీ అవుతాయి, డిస్క్లు కొంచెం గ్యాప్ వస్తుంది వాటి మధ్య. ఓకే, అది చేయండి. తర్వాత ఏం చేస్తారంటే మీకు ఈజీగా ఉండటం కోసం ఇంకా ఇబ్బంది అనిపిస్తే చక్కగా పడుకోండి. కింద పడుకొని రెండు కాళ్ళని కొంచెం పైకి లేపి ఉంచడం. చూడండి, ఒక స్టూల్ తీసుకున్నాం. స్టూల్ తీసుకొని స్టూల్ మీద రెండు కాళ్ళు పెట్టాము. ఇలా ఎగబడుకోండి. ఇది స్ట్రైట్గా ఉండాలి, ఈ కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. ఈ రెండు కాళ్ళు సపోర్ట్ ఇచ్చాము దీనికి. ఇలా కాసేపు పడుకోండి. ఒక 5 to 10 minutes పడుకుంటే చాలా రిలాక్స్ అవుతుంది. ఇక్కడ నుంచి వచ్చే నరాలన్నీ కూడా ఫ్రీ అవుతాయి అన్నమాట. ఈ కంప్రెషన్ అనేది తగ్గుతుంది. ఇది ఒక రకం. ఓకేనా? నెక్స్ట్ నడుము పైకి లేపుతాం. ఇలాగే పడుకున్నాము, నడుము పైకి లేపుతున్నాం. రెండు చేతుల్ని యాంకిల్స్ పట్టుకోవాలి. ఫస్ట్ యాంకిల్స్ ఇట్లా పట్టుకోవాలి. రెండు చేతులతో యాంకిల్స్ పట్టుకున్నాం, నడుము పైకి లేపాం. గడ్డం ఛాతీ కానే వరకు పైకి లేపాలి మనం. ఇలా పైకి లేపితే ఏంటంటే ఇక్కడ నడుము దగ్గర డిస్క్ల మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది. అప్పుడు సయాటిక నరం కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. ఒక రోజులో ఏం తగ్గిపోదు, రోజు కనుక చేస్తుంటే 10-15 రోజుల్లో మీకు చాలా relief వస్తుంది. ఇలా ఉండడం. మీరేం చేస్తారంటే ఒక 30 వరకు కౌంట్ చేసుకోండి. ప్రజెంట్గా వీడియో లెంగ్త్ పెరుగుతుంది కాబట్టి ఒక 10 చెప్తున్నా. 1 2 3 4 5 6 7 8 9 10 దింపేసాను. కొన్ని క్షణాలు అయినాక మళ్ళీ పైకి లేపుతాం. మళ్ళీ ఒక 30 వరకు కౌంట్ చేసుకోండి. ఓకే, నెమ్మదిగా 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, ఇలా మీరైతే కౌంట్ మాత్రం 30 వరకు చేయండి. హాఫ్ మినిట్ ఉండాలి. తర్వాత ఏంటంటే ఈ రెండు చేతుల్ని సపోర్ట్ ఇస్తాం కింద నడుముకి సపోర్ట్ ఇచ్చాం. సపోర్ట్ ఇచ్చి వెనక్కి వంచాం, బాగా వెనక్కి వంచాలి. ఓకే, 1 2 3 4 5 6 7 8 9 10. నిదానంగా విత్డ్రా అవుతుంది. ఇది కూడా అంతే, ఒక 30 వరకు కౌంట్ చేసుకోండి. దిగండి, మళ్ళీ నడుము పైకి లేపండి, పైకి లేపండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిదానంగా దిగండి. ఓకే, ఇలా మీకు వీలైన సార్లు, బలవంతంగా అక్కర్లా, ఎన్నిసార్లు 2-3 టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఒక్కొక్కటి 30-30 సెకండ్స్ ఆగడం అయితే మాత్రం కంపల్సరీగా చేయాలి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం చేస్తామంటే చేతులు పక్కకు చాపుకుంటున్నాము. ఈ కాల్ని ఇలా పెట్టండి ఫస్ట్, ఇలా పెట్టి చేతులు పక్కకు చేస్తాము. 1 ఇట్లా ఆనించాలి, 2 ఇట్లా ఆనించాలి. అంటే ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంది చక్కగా. 3 4 5 6 7 8 ఆనాలి, మోకాలు ఆనాలి. 9 పాదం ఆనాలి. 10. సో మీకు వీలైనంతసేపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను 10 10 వరకే చెప్తున్నా, ఎందుకంటే వీడియో లెంగ్త్ పెరిగిపోతుంది కాబట్టి. ఇదే మళ్ళీ ఈ కాలు మీద చేస్తున్నాం, సేమ్ ఇటు పాదం ఆనుతుంది, ఇటు మోకాలు ఆనుతుంది. 1 2 3 4. అదేంటంటే నడుము దగ్గర ట్విస్ట్ అవుతూ ఉంటుంది. 5 6 7 8 9 10. Very good. మీరు కొంచెం ఎక్కువసేపు చేయడానికి ప్రయత్నం చేయండి, అంటే మీకు వీలుని బట్టి. తర్వాత నెక్స్ట్ దాంట్లో ఏం చేస్తారంటే, ఎడమకాలు ఇలాగే ఉంది, కుడికాలు ఇలా సపోర్ట్ ఇచ్చాము. ఈ రెండు చేతులతో ఇక్కడ పట్టుకోండి, దగ్గర లాగండి. ఎప్పుడైతే లాగుతున్నామో ఈ నడుము ఇది కిందకి సాగదీయబడుతుంది, ఇది పైకి సాగదీయబడుతుంది. మధ్యలో డిస్క్ల మధ్య గ్యాప్ వస్తుంది. గ్యాప్ వస్తే సయాటికా నొప్పి తగ్గుతుంది. ప్రెస్.
పట్టుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నిదానంగా దింపాలి. ఓకే, మళ్ళీ కాలు మార్చండి. ఇటు ఈ కాలు పట్టుకోండి, రెండు చేతులతో పట్టుకొని పొట్టలో గట్టిగా నొక్కాలి. నొక్కడం మూలంగా ఈ నడుము దగ్గర పై భాగం అటు, కింది భాగం ఇటు సాగదీయబడతాయి, గ్యాప్ వస్తుంది. 1 డిస్క్లు 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నిదానంగా దింపాలి. L1 నుంచి L5 మధ్యలో డిస్క్ల మధ్య గ్యాప్ ఎప్పుడైతే కరెక్ట్గా వస్తుందో సాగదీయబడి మధ్యలో ఉండేటువంటి నరాలన్నీ ఫ్రీ అయిపోతాయి, ప్రెస్ కావు. ఎప్పుడైతే ప్రెస్ కాలేదో నొప్పి బాగా తగ్గుతుంది, రిలీజ్ అవుతుంది. ఓకేనా? Sciatica నొప్పి బాగా తగ్గుతుంది. అలా ఇక ఏం చేస్తామంటే స్టాండింగ్ కూడా ఉంటాయి, కొన్ని సిట్టింగ్ కూడా ఉంటాయి. ప్రజెంట్గా సిట్టింగ్ చేద్దాం. మంచిగా లేచి కూర్చోండి. వజ్రాసనంలో కూర్చున్నాం. ఈ చేతులు పైకి లేపి సాగదీయాలి, బాగా సాగదీయండి, సాగదీయండి, ఇంకా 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 సాగదీయండి బాగా. అలా ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Inhale, exhale. ఇలా 2-3 సార్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక టైపు. ఓకే, శశాంకాసనం. చేతులు వెనక్కి కట్టుకున్నాం. ఓకే, సేమ్ ఇంతకుముందు లాగానే ఏంటంటే స్ట్రైట్ పెట్టి సాగదీసి ముందుకు లాగాలి, ముందుకు లాగాలి, లాగి అప్పుడు పైకి ఈ చేతులు పైకి లాగాలి. ఎప్పుడైతే లాగుతామో ఇదంతా కూడా స్ట్రెచ్ అవుతుంది. నడుము కింది భాగం పై భాగం గ్యాప్ వస్తుంది చక్కగా డిస్క్ల మధ్య. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Inhale, exhale. ఇది కూడా చాలా మంచిది. ఓకేనా? మీకు కొద్దిగా.
ఓకే, అన్నీ ఒకేసారి చేయాలని ఏం లేదు. తర్వాత మనము లేచి నడుని కొంచెం లెఫ్ట్కి రైట్కి ట్విస్ట్ చేస్తాం, సాగదీయబడుతుంది. చేతులు తిప్పండి ఇలా ఇలా. 1, పెద్ద రౌండ్ స్ట్రైట్. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇష్టం, ఎక్కువసేపు కూడా తిప్పచ్చు, ప్రజెంట్గా చాలు. 10, 9, రివర్స్ చేస్తుంది. 8, 7, 6, 5, 4, 3, 2, 1. Very good. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండింటి మీద డిస్క్ల మధ్యలో గ్యాప్ని పెంచుతుంది అనమాట. ఓకేనా? ఇది మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే మనం కాళ్ళు కొంచెం దూరం పెట్టాం బ్యాలెన్స్ అవ్వడానికి. లెఫ్ట్కి రైట్కి బెండ్ చేస్తాం. ఒకవైపు ఈ కాలు ఇట్లా ఉందంటే ఈ లాగుతుంది అనుకోండి, ఇటువైపు బెండ్ చేయాలి. ఇది లాగుతుంటే ఇటువైపు బెండ్ చేయాలి. ఓకే, పైకి పెట్టండి, సాగదీయండి, సాగదీయండి బాగా. ఇదంతా స్ట్రెచ్ అవ్వాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. నిదానంగా మళ్ళీ ఇటువైపు సాగదండి. ఈ మధ్యలో గ్యాప్ రావాలి. లాగండి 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 లాగండి. ఇదంతా స్ట్రెచ్ అవ్వాలి ఇక్కడ మెయిన్గా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. నిదానంగా దించండి. ఓకే, సిట్టింగ్లో ఎలా చేసామో స్టాండింగ్లో కూడా చేయొచ్చు. ఈ రెండు చేతులు వెనక్కి పెట్టుకుందాం. Half bend. 1, సాగదీయాలి. 2, వెనక్కి వీలైనంత. 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇంకో టైప్లో కూడా చేస్తాం. పొట్ట కింద రెండు చేతులు పెట్టాం. అర్ధచంద్రాసనంలో వేరియేషన్ అనమాట ఇది. ఫార్వర్డ్ బెండింగ్ 1, ఎదురుగుండా హాఫ్ చాలు. ఇక్కడ సాగదీయబడాలి L1 నుంచి L5 మధ్య. 2, నడుంకి చేతులు పెట్టి వెనక్కి 1 side 1 side 1 side 1 side. 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, ఇవన్నీ ప్రత్యేకంగా ముందు ఇవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత క్లాసుల్లో ఇంకా కొన్ని చెప్తాను. నమస్కారం.